కార్లు తగలబెట్టించి ఆఫీసును తగలబెట్టి ఎన్ని అరాచకాలకు పాల్పడ్డారు ఎంత అరాచకానికి పాల్పడ్డారు స్వయంగా అక్కడ ప్రజలందరూ కూడా జగన్ రెడ్డి మొన్న ఎన్నికల్లో వంశీని ప్రజలకు పరిచయం చేస్తూ మంచివాడు సౌమ్యుడు నాకు స్నేహితుడు మంచి స్నేహితుడు అంట ముప్పై మూడు వేలతో ప్రజలు ఓడిచ్చారు అన్నం పెట్టిన పార్టీ కన్న తల్లి లాంటి పార్టీ విజయవాడ పార్లమెంట్ లో ఓడిపోతే నీకు రాజకీయ భిక్ష పెట్టి గన్నవరంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల కష్టంతో శ్రమతో గెలిచి రెండు సార్లు పార్టీ కార్యకర్తలకి నాయకులకి వెన్నుపోటు పొడిచి శ్రేరంగ నితులు చెప్తావా నువ్వు చేసిన అరాచకాలు నువ్వు చేసిన దోపిడి భూ కబ్జాలు హిమానాశ్రయం బాధితులు అక్కడ భూములు ఇచ్చిన బాధితులు వాళ్ళ భూములు కూడా కొల్లగొట్టి గ్రావులో అమ్ముకున్నావు సెంటు పట్టా పేరుతో పేదవాడికి ఇచ్చిన పొలం కూడా పది లక్షల యాభై లక్షలకి ప్రభుత్వానికి అంటగట్టి మళ్ళీ మెరగ పేరుతో వందల కోట్లు దోపిడీ చేశావు పోలవరం మట్టి పట్టిసీమ కాలవ పందికొక్కుల్లాగా నువ్వు నీ అనుచరులంతా కూడా దోచుకున్నారు